వినాయక చవితి సందర్భంగా విగ్రహాల ఏర్పాటుకు ప్రభుత్వ నియమ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని ప్రత్యేకంగా ప్రభుత్వ లో ఆన్లైన్ ద్వారా అనుమతులకు దరఖాస్తు చేసుకోవాలని సూలూరుపేట సీఐ మురళీకృష్ణ సూచించారు తిరుపతి జిల్లా సూలూరుపేట సర్కిల్ పరిధిలోని గణేష్ ఉత్సవ నిర్వాహకులతో సీఐ సమావేశమయ్యారు ఆన్లైన్ అప్లికేషన్ విధానం అవసరమైన పత్రాలు అనుమతి కోసం దాఖలు చేసే దరఖాస్తుల వివరాలను నిర్వాహకులకు స్పష్టంగా వివరించారు ఈ సదుపాయాన్ని ఉపయోగించుకొని ప్రతి ఉత్సవ కమిటీ తప్పనిసరిగా రిజిస్టర్ కావాలని సిఏ విజ్ఞప్తి చేశారు శాంతి భద్రతల కోసం ప్రతి ఒక్కరి సహకారం అవసరమని చట్టపరమైన సమస్యలు లేకుండా ఉత్సవాలు ఘనంగా జరుపుకోవాలని కోరారు అందరికీ నమస్కారం సర్కిల్ పరిధిలో వినాయక విగ్రహాలు పెట్టే ఆర్గనైజర్స్ అందరికి కూడా చిన్న వినపం ప్రభుత్వం వారు పోలీస్ శాఖ వారు కలిసి ఈసారి సింగిల్ విండో సిస్టమ్ పోలీస్ తరఫున పెట్టడం జరిగింది దీంట్లో గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అనే వెబ్ అప్లికేషన్ ఇది అది కనుక నెట్లో కనుక కొడితే మీకు మీ ఫోన్ నెంబర్ అడుగుతుంది మీ ఫోన్ నెంబర్ కనుక ఎంట్రీ చేసి చేస్తే ఓటీపీ వస్తుంది ఓటీపీ కనుక ఎంట్రీ చేసిన తర్వాత లాగిన్ అయ్యి కనుక అయితే అప్లికేషన్ ఫామ్ రావడం జరుగుతుంది సదర్ అప్లికేషన్లో అప్లికెంట్ నేమ్ ఎవరైతే ఆ కమిటీ తరఫున అప్లికేషన్ పెడతారో వారి యొక్క పేరు అడుగుతుంది తర్వాత వారి యొక్క ఈమెయిలు ఆ అప్లికెంట్ అంటే ఎవరైతే అప్లికేషన్ పెట్టారో వారి యొక్క అడ్రస్ వివరాలు అడుగుతుంది అదేవిధంగా ఆ యొక్క ఉత్సవ కమిటీ పేరు గణేష్ ఉత్సవ కమిటీ సూలూరుపేట బాపూజీ నగర్ ఇలా ఎలా తడ ఏ ప్రదేశానికి వాళ్ళకి ఒక పేరు ఉంటుంది కాబట్టి ఆ పేరు ఎంట్రీ చేయాల్సి వస్తుంది తర్వాత మీరు ఎక్కడైతే వినా వినాయక విగ్రహాన్ని పెట్టాలనుకుంటున్నారో ఆ ఇన్స్టాలేషన్ ప్లేస్ అడుగుతుంది టెంపుల్ అపార్ట్మెంట్ రోడ్డా ప్రైవేట్ ప్లేస్ అదర్స అని ఇట్లా అడుగుతూ ఉంటుంది తర్వాత లొకేషన్ అంటే డోర్ నెంబర్ కానీ అవి అని ఉంటాయి అడుగుతుంది అదేవిధంగా ఏ స్ట్రీట్లో పెడుతున్నారు మీరు ఏ యొక్క బజార్లో అంటే ఆ అడ్రస్ బజార్ ఉంటుంది కాబట్టి ఆ బజార్ పడుతుంది తర్వాత డిస్టిక్ట్ అంటే మీరు ఏది జిల్లా ఇది తిరుపతి జిల్లా కాబట్టి తిరుపతి జిల్లా అని ఎంట్రీ చేస్తారు తర్వాత సుళ్ళూరుపేట సర్కిల్ పరిధి అంతా కూడా నాయుడుపేట సబ్ డివిజన్ కాబట్టి సబ్ డివిజన్ అడిగినప్పుడు నాయుడుపేట ఎంట్రీ చేసినప్పుడు రైట్ సైడ్లో మీకు పోలీస్ స్టేషన్ ఏ పోలీస్ స్టేషన్ అడుగుతుంది మీరు సుల్లూరుపేట అయితే సుల్లూరుపేట తడ అయితే కనుక తడ పోలీస్ స్టేషను శ్రీహరికోట పోలీస్ స్టేషన్ ఎంట్రీ చేస్తారు తర్వాత విగ్రహం యొక్క హైట్ ఎంత నడుతుంది నాలుగు అడుగులు ఐదు అడుగుల సెవెన్ ఫీట్స్ అని తర్వాత మండపం యొక్క హైట్ అంటే ఒక ఐదు అడుగులు సుమారు ఐదు అడుగుల విగ్రహం కనుక పెట్టినట్టయితే మీరు పది అడుగుల ఎత్తులోనూ ఎంతో మండపం పెడతారు కాబట్టి ఆ వివరాలు నమోదు చేయవలసి ఉంటుంది ఈ తదుపరి ఈ కమిటీ వారి యొక్క ఒక ముఖ్యమైన ఒక ఐదు మంది యొక్క పేర్లు వారి యొక్క ఫోన్ నంబర్స్ కూడా ఎంట్రీ చేయడం జరుగుతుంది ఎంట్రీ చేసిన తర్వాత మీరు నిమజ్జనం ఏ ఏ తేదీనో చేయదలుచుకున్నారు ఉదాహరణకి ఐదో రోజు అయితే ఇరవై ఏడో తారీఖు పండగ వస్తున్నాం కాబట్టి ముప్పై ఏడో తారీఖు నిమజ్జనం చేస్తున్నాం తర్వాత సమయం అడుగుతుంది మధ్యాహ్నం రెండు గంటలుగా మూడు గంటలుగా లేకపోతే ఉదయం పది గంటలు కానీ అదేవిధంగా ఇమ్మర్షన్ యొక్క లొకేషన్ సుల్లూరుపేటల వాళ్ళందరూ కూడా మాది కాలంగి రివరు నీరు చెంగాలమ్మ టెంపుల్ అని పెట్టుకోవాలి అదేవిధంగా మీరు ఎక్కడైతే చేస్తున్నారో మీరు ఎక్కడైతే అయితే చేస్తున్నారో ఆ ప్రదేశాన్ని సూచించాలి తదుపరి టైప్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్ అడుగుతుంది ఆటోనా ట్రాక్టర్ ట్రాలియా లారీయా లేకపోతే ఇట్లా ట్రైన్తోనా లేకపోతే స్పాట్ విమర్శనం కొంతమంది మట్టి విగ్రహాలు పెట్టుకున్న వాళ్ళు అక్కడే విమర్శలు చేస్తూ ఉంటారు ఏదన్నా వాటర్తో తడిపేసి కూడా ఆ విధంగా ఎన్ని ఎంట్రీ చేసిన తర్వాత మీరు సబ్మిట్ అని లాస్ట్ లో ఉంటుంది అది కనుక సబ్మిట్ కనుక చేస్తే పోలీస్ స్టేషన్కి మీరు ఏదైతే పోలీస్ స్టేషన్ పరిధిలో అప్లై చేశారో పైన ఎంట్రీ చేశారో ఆ పోలీస్ స్టేషన్కి అది వెళ్ళాల్సి దీని సింగిల్ విండో సిస్టమ్ అంటారు మీరు ఎక్కడైనా ఫోన్లో అయినా కానీ నెట్ పాయింట్లో అయినా కానీ కూర్చొని సింపుల్గా దీంట్లో ఎటువంటి ఇబ్బందికరమైన ప్రశ్నలు కూడా ఏమీ లేవు మీరు కనుక ఇవన్నీ వివరాలు కనుక ఒక ఐదు మంది ఆర్గనైజర్స్ పేరు ఎవరైతే ముఖ్యమైన ఆర్గనైజర్ ఉంటారో అప్లికేషన్ పెట్టే వారి యొక్క పేరు ఈమెయిల్ అడ్రస్ వారి అడ్రస్ కమిటీ పేరు బొమ్మ యొక్క హైటు మండపం హైటు మీరు పెట్టే ప్రదేశము ఎప్పుడు చేయాలనుకుంటున్నారు ఎలా ట్రాన్స్పోర్ట్ ఏ విధంగా తీసుకెళ్ళాలనుకుంటున్నారు ఈ వివరాలు కనుక గుర్తుపెట్టుకుంటే చాలు ఇవన్నీ కూడా తర్వాత పోలీస్ స్టేషన్కి వస్తాయి పోలీస్ స్టేషన్లో వెరిఫికేషన్ చేసి ఓకే కనుక కొడితే మీకు ఎన్ఓసి జనరేట్ చేయడం జరుగుతుంది ఈ ఎన్ఓసి తీసుకెళ్లేటప్పుడు మేము విగ్రహం యొక్క కమిటీ వారిని కూడా పిలిచి ఈ కండిషన్స్ ఉన్నాయి ఉదయం ఆరు నుంచి సాయంత్రం పదిలోపు మైక్ పర్మిషన్ మైక్ పెట్టుకోవాలి ఈ సందర్భంగా మైక్ కూడా మీరు ఎటువంటి చలాన కట్టవలసిన పని లేదు ఎంత కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో జరుగుతుంది సో ఇట్లాంటి కొన్ని కండిషన్స్ ఊరేగింపులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మండపం దగ్గర తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవన్నీ కూడా మీకు తెలియజేసి మీ దగ్గర ఒక అండర్టేకింగ్ చేసుకొని ఆ ఎన్ఓసి మీ మీకు ఇవ్వడం జరుగుతుంది ఇంతటితో పోలీస్ శాఖ నుంచి మీకు ఎన్ఓసి లభించినట్లయితే మీరు ప్రశాంతంగా పెట్టుకోవచ్చు తదుపరి మీరు విద్యుత్ శాఖను సంప్రదించి మీరు ఎన్నోలు అయితే పెట్టుకుంటున్నారో ఎంత కరెంటు వాడుకుంటున్నారని అక్కడ 3万人中のは会くだ ఇంజనీరింగ్ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ రేపటి ప్రపంచాన్ని శాసించబోతున్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకొని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో శక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ ద్వారా చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సి కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ ట్వెల్వ్ లాక్స్ పర్ ఆనం సాధించిన ఘనత నారాయణదే ఏఐసిటి ద్వారా గుర్తింపు పొందిన ఐడియా ల్యాబ్స్ డ్రోన్స్ త్రీ డి ప్రింటర్ జూనిపా నెట్వర్క్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ రోబోటిక్స్ ఐఓటీ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ల్యాబ్లు కలవు అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు నెల్లూరు మరియు గూడూరు